హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి రాయలసీమ ఉల్లి పెసరట్టు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? 2 కప్పుల పెసలు అయితే నేను ఇక్కడ వేసుకుంటున్నాను. 2 కప్పుల పెసలకి హాఫ్ కప్పు బియ్యం అయితే నేను ఇక్కడ వేసుకుంటున్నాను. రైసు క్రిస్పీగా కావాలి అంటే రైస్ ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ 2 స్పూన్ల శనగపప్పు అయితే ఇక్కడ వేసుకుంటున్నాను. టేస్టీగా ఉండాలి అంటే శనగపప్పు ఖచ్చితంగా వేసుకోవాలి. మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే వేసుకుంటాను. నానబెట్టుకోవాలన్నమాట. అంటే నేను కడిగేది చూపించలేదు, ఎందుకంటే ఇంకా అవన్నీ చూపెట్టడం ఎందుకు అనేసి నేను కడిగేసి వాటర్ పోసుకునేది మాత్రమే ఇక్కడ చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇట్లా మూత మూసేసుకొని ఒక 3 గంటలు నానాలి. ఇలా గ్రైండర్ అనేది వేసుకోవాలి. మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోండి, లేదు మిక్సీ ఉందంటే మిక్సీలో వేసుకోండి. నేనైతే గ్రైండర్లో వేసుకుంటున్నాను, తొందరగా అవుతుందని. ఇక్కడ గ్రైండర్లోకి ఇలా పెసలు అనేది నానబెట్టిన పెసలు వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. అల్లము కొంచెం తగినంత వేసుకోండి. దీంట్లో కొత్త స్పెషాలిటీ ఏంటి అంటే ఈ కొత్తిమీర అన్నమాట. ఎవరు వేసుకోరు, నేను వేస్తున్నాను, ఎందుకంటే టేస్టీగా ఉండాలి కదా, అందుకోసం వేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. అన్నీ వేసుకున్న తర్వాత ఇలా గ్రైండర్ అయితే పట్టుకోవాలండి.
గ్రైండర్ పట్టుకున్న మిశ్రమాన్ని ఇలా గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకోవాలి, తగినంత సోడా వేసుకోవాలి. నచ్చితే వేసుకోండి, నచ్చని వాళ్ళు వదిలేసేయండి, ఆప్షనల్ అది. ఇలా బాగా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగానే మీరు కలుపుకోవాలి చూడండి. ఇలా బాగా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర చిన్నగా తరిగి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా పెంక పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ అన్నమాట. ఇలా పెంక మీద ఉల్లిపాయతో రుద్దుకోండి. నెక్స్ట్ వేడెక్కిన పెంక మీద ఇలా ఇందాక పట్టి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసి దోశ అనేది తిప్పాలి. ఇలా తిప్పాలి. చాలా ఈజీగా దోశ ఎలా తిప్పుకోవాలో తెలుసు కదా, నేను అవసరం లేదండి చెప్పడం, మీకు తెలుసు. కానీ క్రిస్పీగా టేస్టీగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి ఒక్కసారి. కొంచెం బాగా కాలాలి కదా, వెయిట్ చేయాలి. ఇలా ఉల్లిగడ్డలు కొన్ని వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ గరిటెతో ఇలా తిప్పుకోవాలి. వేడివేడిగా రాయలసీమ ఉల్లి పెసరట్ ఎలా ఉందో చూస్తున్నారు కదా. చాలామందికి దోశ వేయడం రాదు, చాలా ఈజీ అండి దోశ వేసుకోవడం. మళ్ళీ వేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత ఈజీగా వేసుకోవచ్చో ఒక్కసారి చూడండి. చాలా ఈజీ దోశ. మనం పిండి కరెక్ట్గా వేసుకున్నామంటే దోశ ఈజీగా వస్తుంది. కొలతలతో చేసుకోండి, చాలా ఈజీ, పర్ఫెక్ట్గా కుదురుతుంది దోశ. మరి వేడి వేడిగా ఉల్లి దోశ ఎలా వేసుకోవాలో చూసారు కదండి. చాలా ఈజీ దోశ వేసుకోవడం. రాని వాళ్ళకుంటే ఖచ్చితంగా ఈ కొలతలతో చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది.
చూసారు కదండి రాయలసీమ ఉల్లి pesarattu ఎలా చేసుకోవాలో. సరైన కొలతలతో చేసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది దోశ. మరి వీడియో అయితే పూర్తిగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye.